జగిత్యాల జిల్లా కేంద్రంలోను మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో మున్సిపల్ ఎన్నికలపై కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై పరోక్షంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంగట్లో సరుకు కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. టికెట్లు పంచుకోవడం ఎవరి అయ్యా అవ్వ సొత్తు కాదన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో టికెట్లు కాంగ్రెస్ కార్యకర్తల హక్కు అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో 50 సీట్లు కైవసం చేసుకుంటామన్నారు. ఎవరైనా అడ్డం వస్తే నరికేస్తామంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వ విధానాలు నచ్చితే కాంగ్రెస్ లో చేరడానికి నువ్వెవడివి, కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం సహించమన్నారు. శ్రీరామచంద్రుడు రావణాసురుడు ఉదాహరణలతో ఘాటు వ్యాఖ్యలు చేశారు. శ్రీరాముడు 10 తలలు ఉన్న రావణాసురుని నరికారన్నారు. నీకు ఒక్క తలే ఉంది, నరకడానికి ఎక్కువ సమయం పట్టదు. ప్రజాస్వామ్యం, కార్యకర్తల హక్కుల కోసం చివరి వరకు పోరాటం చేస్తామన్నారు. మున్సిపాలిటీలో 50 స్థానాలు సాధించాలని, అడ్డం వచ్చిన వారిని రావణాసురుడిలా నరకాలని వ్యాఖ్యలు చేశారు.
కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, ఎన్నడూ ఎవడు జెండా మోసేవాడు కాదు. టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది మా కాంగ్రెస్ కార్యకర్తల హక్కు అని చెప్పంటున్నా. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, 50 టార్గెట్ 50, టార్గెట్ 50 అని చెప్పంటున్నా. ఎవడు అడ్డం వస్తే ఎగబడి నరికేమంటున్నా ఏదైతుందో తమాషా తమాషా. ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తా అంటే నువ్వెవడివిరా, నువ్వెవడివిరా అని చెప్పంటు నేను. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. నిజమైన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకే నేను పోరాటం చేస్తా. కానీ సందులు వచ్చేటోళ్ళు, సందులు దూచేటోళ్ళు మాత్రం ఏదైతుందో సహించేది లేదు అని చెప్పండి. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి 10 తలలు నరికిండు. రావణాసురుడి 10 తలలు నరికిండు, 10 తలలు నరికిండు. నువ్వెంత, నీకు ఒక్క తలకాయ ఉంది. 10 తలలు పలిక శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శం అని చెప్పంటే నువ్వెంత ఒక్క తలకాయ. నేను ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కొరకు, నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో నా చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కు నిలబెడతా. పార్టీలో 50 స్థానాలు కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి. ఎవడైనా అడ్డమంటే రావణాసురుడు తలలు నరికే నరకాలని చెప్పంటున్నాను.
ఇవాళ పాండవులు అటువంటి వాళ్ళు అజ్ఞాతవాసం చేసింది. ధర్మానికి కట్టుబడ్డటువంటి పాండవులు ఏదైతుందో అజ్ఞాతవాసం చేసింది. ఇలా మనం అజ్ఞాతవాసంలో ఉన్నాం, ఇవాళ మనం అజ్ఞాతవాసంలో ఉన్నాం. పాండవులు కూడా మళ్ళీ మంచి దినాలు వచ్చినాయి, మన కూడా మంచి దినాలు వస్తాయి చెప్పారు. మన కూడా మంచి దినాలు తప్పకుండా మంచి దినాలు వస్తాయి, న్యాయం జరుగుద్ది. ఇవాళ ఏదైతే ఉందో మీకు నేనండా, నాకు మీరండా, మనకు కాంగ్రెస్ పార్టీ అండ. ఈ పాపం ఎన్ని రోజులు కొనసాగుతుందో మేము అనుకుంటున్నాం, దీన్ని ముగింపు వచ్చింది అనుకుంటున్నాం. ఈ మున్సిపల్ ఎన్నికలతో ఏదైతుందో ఈ పాపానికి ముగింపు వచ్చింది అనుకుంటున్నాను.